చూడండి, నీళ్ళు అయితే బయటికి తీస్తున్నాం. ఈ పట్టుకెళ్ళి ఇప్పుడు మొక్కలు పోసేసి రావాలన్నమాట. చూడండి ఎట్లా పోతున్నాము. ఎండిపోయింది మొత్తం అంతాను. ఎండిపోయిన దానికైతే వాటర్ పోతున్నాను. ఇట్లా పోసుకోవాలి. తిరుక్కుంటా చూసుకుంటా ఎక్కడున్నాయి ఎక్కడ లేనివని చూసుకొని ఇట్లా వాటర్ పోసుకోవాలి. ఇది ఎక్కువైపోయే మొక్కలు కనిపించట్లే. ఇదిగో చూసిర్రా, చిగురు వచ్చింది. ఇక్కడ చిగురు వచ్చింది కదా, ఇట్లా చిగురు వచ్చింది. మళ్ళీ సంవత్సరం సంవత్సరం పడుతుంది అనమాట కొంచెం మొక్క ఇలా ఎదిగి రావడానికి, ఈ హైట్లో ఎదిగి రావడానికి అయితేను. మళ్ళీ నీళ్ళకి అయితే పోతున్నాం, నీళ్ళకి పోతున్నాం మళ్ళీ ఇప్పుడు. కనపడుతుందా గుంత? చిన్న చిన్న గుంటలు అనమాట. ఈ గుంటలలో నీళ్ళే తెచ్చుకోవాలి బయటికి.